శ్రీమన్మహాభారతము 691వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము మూడవ పర్వము, వనపర్వము లేదా అరణ్య పర్వము. అందులో రెండవ అధ్యాయము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శౌనకుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ధర్మజ, నువ్వు దేని పట్ల కోరిక అనేటటువంటిది కలిగి ఉండటం మంచిది కాదు. నువ్వు ధర్మ ప్రయోజనాన్ని కోరుతూ ఉంటే అర్థము పట్ల అంటే ధనము పట్ల కోరికను విడిచిపెట్టు అని అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమా, నా అర్ధ ఉపభోగలిప్సార్థం ఇయం అర్ధేప్సుతా మమ భరణార్థంతు విప్రాణాం బ్రహ్మన్ కాంక్షే నలోభతః. ఓ బ్రాహ్మణోత్తమ, ధనము వల్ల కలిగేటటువంటి భోగాల పట్ల కాంక్షతో నేను ధనాన్ని కోరటం లేదు. ఎందుకు కోరుతున్నా మరి? ఈ బ్రాహ్మణులను పోషించటము కోసము ధనాన్ని కాంక్షిస్తున్నా, అంతేకాని ధనము పట్ల లోభముతో కాదు. ఓ బ్రాహ్మణోత్తమ, నా వంటి వాడు గృహస్థాశ్రమములో ఉంటూ తనను ఆశ్రయించినటువంటి వారి, తనను అనుసరించినటువంటి వారి రక్షణ పోషణలను చేయకుండా ఎట్లా ఉండగలడు? ఓ బ్రాహ్మణోత్తమ, సంవిభాగో హి భూతానాం సర్వేషాం ఏవ దృశ్యతే. గృహస్థుడు చేసేటటువంటి భోజనములో దేవ, పితృ, మనుష్యాది సమస్త ప్రాణులకు భాగము ఉంటుంది. అదేవిధంగా తమకుగా తాము వండుకొని తిననటువంటి సన్యాసి, ఇట్లాంటి వారందరికీ, సన్యాసి మొదలైనటువంటి వారందరికీ గృహస్థు తప్పకుండా అన్నం పెట్టాలి. కూర్చోవడానికి స్థానం, ఆసనానికి దర్భలు, త్రాగడానికి నీరు, తీయనైనటువంటి వాక్కులు, ఈ నాలుగు సత్పురుషుల ఇండ్లల్లో ఏనాడు తరిగిపోకూడదు.
రోగము వచ్చినటువంటి వాడికి శయ్య, చాలా శ్రమించినటువంటి వాడికి ఆసనం, దప్పిక ఉన్నటువంటి వాడికి పానీయం, ఆకలి ఉన్నటువంటి వాడికి భోజనం. ఇవన్నీ గృహస్థు తప్పనిసరిగా ఇవ్వాలి. ఇంటికి వచ్చినటువంటి వాడిని ఆదరంగా చూడాలి, మనసిచ్చి మంచి మాటలు పలకాలి. చక్షుర్దద్యాన్మనో దద్యాత్ వాచం దద్యాత్ సుభాషితాం ఉత్థాయ చాసనం దద్యాత్ ఏష ధర్మః సనాతనః. హో బ్రాహ్మణోత్తమ, మంచి మాటలు మాట్లాడాలి ఇంటికి వచ్చినటువంటి వారితో. లేచి ఆసనము ఇవ్వాలి. అతిథి రావడము చూడగానే లేచి ఎదురుగా వెళ్ళాలి. ఉచితంగా అతనిని గౌరవించాలి. ఇది సనాతనమైనటువంటి ధర్మము కదా అంటూ ధర్మరాజు శౌనకుడికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.